Hello friends, welcome to our channel. ఈరోజు మనము సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. ఈ సంక్రాంతికి చివరిగా వచ్చిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. రిలీజ్ విషయంలో చివరిది అయినా ప్రమోషన్లో మాత్రం మిగతా సినిమాలతో పోలిస్తే ఇదే ముందంజలో ఉంది. ఈ మధ్యకాలంలో ఈ సినిమాకు చేసినంత ప్రమోషన్ను మరి ఏ సినిమాకు చేయలేదు. దానికి తోడు ఈ చిత్రం నుంచి విడుదలైన పాటలు, ట్రైలర్ అదిరిపోవడంతో సంక్రాంతికి వస్తున్నాంపై భారీ హైప్ క్రియేట్ అయ్యింది. భారీ అంచనాల మధ్య జనవరి 14 ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఫ్యామిలీతో వచ్చిన ప్రతిసారి విక్టరీ గ్యారంటీ అనిపించుకుంటున్న వెంకటేష్ ఖాతాలో మరో ఫ్యామిలీ విక్టరీ పడింది. మనము ఇప్పుడు రివ్యూలో చూద్దాం. DCP Yadagiri Damodar Raju alias YD Raju అంటే వెంకటేష్ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. మంచి కోసం తాను చేసే ఎన్కౌంటర్లను రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం వాడుకుని ఆయనను సస్పెండ్ చేస్తూ ఉంటారు. ఇది నచ్చక ఉద్యోగాన్ని వదిలేసి రాజమండ్రి వెళ్ళిపోతాడు రాజు. అక్కడ భార్య భాగ్యం అంటే ఐశ్వర్య రాజేష్ నలుగురు పిల్లలతో కలిసి హాయిగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. కట్ చేస్తే కేంద్రంతో గొడవపడి మరీ అమెరికాలోని ఓ బడా కంపెనీ CEO Akhil సత్యం అంటే అవసరాల శ్రీనివాసును తెలంగాణకి రప్పిస్తాడు. ఇక్కడి ముఖ్యమంత్రి కేశవ్ అంటే నరేష్, పార్టీ ప్రెసిడెంట్ విటి గణేష్ కోరిక మేరకు ఆకెళ్లను ఫామ్ హౌస్ పార్టీకి పంపించగా బీజు గ్యాంగు అతని కిడ్నాప్ చేస్తుంది. ఈ విషయం బయటికి తెలిస్తే పరువుతో పాటు పదవి కూడా పోతుందని భయపడిన సీఎం కేశవ్ ఎలాగైనా బీజు గ్యాంగ్ నుంచి ఆకేళ్లను రప్పించాలనుకుంటాడు. ఐపీఎస్ మీనాక్షి సలహా మేరకు వైడు రాజుకి ఆపరేషన్ అప్పగించాలనుకుంటాడు. ట్రైనింగ్ టైంలో మీనాక్షి రాజు ప్రేమలో ఉంటారు. ఓ కారణంగా విడిపోయి 6 ఏళ్ల తరువాత మళ్ళీ ఈ ఆపరేషన్ కోసం రాజు దగ్గరికి వెళుతుంది మీనాక్షి. అయితే మీనాక్షి రాజు మాజీ ప్రియురాలు అనే విషయం భాగ్యానికి తెలుస్తుంది. భర్తతో పాటు ఆమె కూడా ఆపరేషన్లో పాల్గొంటానని చెబుతుంది. ఒకవైపు మాజీ ప్రియురాలు, మరోవైపు భార్య మధ్య రాజు ఈ ఆపరేషన్ ఎలా సక్సెస్ చేశాడనేదే ఈ సినిమా కథ. కొన్ని కథలు మనకి ఊహకందేలా సింపుల్గా ఉంటాయి. సినిమా ప్రారంభం నుంచి మొదలు ఎండింగ్ వరకు ప్రతిదీ అంచనాకు తగ్గట్టే ఉంటుంది. కానీ తెరపై చూస్తుంటే తెలియని ఒక ఆనందం కలుగుతుంది. పాత కథ, రొటీన్ సీన్లే అయినప్పటికీ ఎంటర్టైన్ అవుతూ ఉంటాము. అలాంటి సినిమాలను తెరకెక్కించడం అనిల్ రావిపూడికి వెన్నతో పెట్టిన విద్య. సింపుల్ పాయింట్ని తీసుకుని 2.5 గంటల పాటు హాయిగా నవ్వుకునేలా సినిమాలను తెరకెక్కిస్తూ ఉంటారు. గత సినిమాల మాదిరే సంక్రాంతికి వస్తున్నాం కూడా ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్ టైటిల్ మాదిరే సంక్రాంతికి అసలైన సినిమా ఇది.
అనిల్ రావిపూడి కథంతా రిలీజుకు ముందే సినిమా కథంతా చెప్పేస్తూ ఉంటారు. ఈ సినిమా విషయంలో కూడా అదే చేశారు. ట్రైలర్లోనే కథంతా చెప్పేశారు. హీరో హీరోయిన్ల క్యారెక్టర్ ఎలా ప్రవర్తిస్తాయో కూడా ప్రమోషన్స్లోనే చెప్పేశారు. స్టోరీ మొత్తం తెలిసినా కూడా తెరపై ఆ కథను చూసి ఎంజాయ్ చేయాలని ప్రతి ప్రేక్షకుడు అనుకుంటారు. దానికి కారణం ఈ కథ మెయిన్ పాయింట్ భార్యాభర్త, ప్రియురాలు. ఈ మూడు పాత్రలు ప్రతి ఒక్కరి జీవితంలోనే కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళ మధ్య వచ్చే ప్రతి సీను మన నిజ జీవితంలో ఎక్కడో ఒక చోట చూసే ఉంటాము. అలాంటి పాయింట్ పట్టుకోవడమే అనిల్ రావిపూడి సక్సెస్. ఓ ఫ్యామిలీ స్టోరీకి ఓ వెరైటీ ఇన్వెస్టిగేషన్ యాడ్ చేసి ఫుల్ ఎంటర్టైన్గా కథనాన్ని నడిపించారు. ఆకేల కిడ్నాప్ సీన్తో సినిమా ప్రారంభమవుతుంది. అయితే ఈ కిడ్నాప్ సీన్ని కూడా ఎంటర్టైన్గానే తీర్చిదిద్ది కథనం మొత్తం ఫుల్ కామెడీ వేలో సాగుతుందని ముందే చెప్పేశారు దర్శకులు. ఆ తర్వాత రాజు ఫ్యామిలీ పరిచయం నవ్వులు పూయిస్తుంది. వైడి రాజు కొడుకు బులిరాజు పండించే కామెడీకి పడి పడి నవ్వుతారు. వైడి రాజు ఇంటికి మీనాక్షి వచ్చిన తర్వాత కామెడీ డోసు డబుల్ అవుతుంది. ఒక పక్క భార్య, మరో పక్క మాజీ ప్రియురాలతో హీరో పడే బాధ థియేటర్లో నవ్వులు పూయిస్తూ ఉంటుంది. ఆహ్లాదకరమైన పాటలు, పొట్ట చెక్కలయ్యే కామెడీ సీన్లతో ఫస్ట్ హాఫ్ ఫుల్ ఎంటర్టైన్గా ముగుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ ప్రారంభమైన కాసేపటికే కథనం కాస్త సాగదీసుడిగా అనిపిస్తుంది. జైలర్ జార్జ్ ఆంటోనీ అంటే ఉపేంద్ర లిమాయే తో వచ్చే సీన్లు అంతగా ఆకట్టుకోవు. ఆసుపత్రి సీన్ కూడా రొటీన్గానే అనిపిస్తుంది. ఆవకాయ సీన్కి అయితే పడి పడి నవ్వుతారు. క్లైమాక్స్ను పకడ్బందీగా రాసుకున్నారు. క్లైమాక్స్ యాక్షన్ సీను అయితే అదిరిపోతుంది. అక్కడ వెంకటేష్ చెప్పే డైలాగ్స్ నవ్వులు పూయిస్తాయి. ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మగవాళ్ళకు మనోధైర్యాన్ని ఇచ్చేలాగా ఆ డైలాగ్స్ ఉంటాయి. ముగింపులో ఇచ్చిన సందేశం ఆకట్టుకుంటుంది. మొత్తంగా మనము సంక్రాంతికి చూడాల్సిన మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఇది. Please like, share and subscribe.